Welcome back to Manam T V. నేను మీ పవన్ బెజవాడ. మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తీ గారు. అన్న నమస్తే.
నమస్తే.
అఘోరి వ్యవహారం మలుపులు తిరుగుతా ఉంది. నిన్న మొన్ననే వాళ్ళ తల్లిదండ్రుల ముందే తాలిబొట్టు కట్టానని వర్షిణి ప్రకటించింది. మళ్ళీ ఇప్పుడు అఫీషియల్ గా వర్షిణిని అఘోరి తన గురువు గారి సమక్షంలో పెళ్లి చేసుకోవడం జరిగింది. దానికి సంబంధించిన వీడియో మన స్క్రీన్ పైన చూస్తాను. అసలు ఈ అఘోరి వ్యవహారం ఇలా ఉంటే తాను మొదట ఒక వ్యక్తికి తాళి కట్టారంటూ ఆమె వచ్చింది బయటికి. నిన్న మీడియా ముందు తన గోడు వెళ్ళబోసుకుంది. ఇలా అఘోరి ఎంతమందిని మోసం చేస్తాడు, తనకు న్యాయం జరగాలంటూ, ఇలాంటి మహిళలు మోసపోవద్దంటూ ఒక మహిళ ఇప్పటికే మీడియా ముందు పోలీసుల దగ్గరికి కోర్టు చుట్టూ తిరుగుతా ఉంది. ఈ రోజున అఫీషియల్ గా పెళ్లి చేసుకుంటానంటూ వర్షిణితో పెళ్లి అయిన వీడియో బయటకు వస్తా ఉంది. అసలు ఎటు పోతుంది ఈ వ్యవహారం, ఏం జరుగుతుంది?
ఫస్ట్ అఘోరి అనే పదం ఇక బంద్ చేయి. అఘోరి అంటే కుటుంబానికి దూరంగా వ్యక్తిగత జీవితాన్ని పూర్తిగా దేవుడికి అంకితం చేసి కోరికలు వదిలేసి, అంటే కోరికలను చంపేసుకొని బతికే వాళ్ళు అఘోరీలు.
అవును.
బూడిద రాసుకొని జీవితంలో మిగిలేది ఇదే అని చెప్పేసారు. అంటే పెళ్లిళ్ళు చేసుకుంటారు, పేరెంటాలు చేసుకుంటారు, ఇది అఘోరీలు చేయరు. సో తను పెళ్లి చేసుకోవడం అనేది తన వ్యక్తిగత విషయం. ఒక ప్రతి మనిషికి కూడా ఒక వ్యక్తిని ప్రేమించే హక్కు ఉంటుంది, పెళ్లి చేసుకునే హక్కు ఉంటుంది.
ఓకే.
మేజర్లు అయితే గనక మేజర్లు అయితే గనక వాళ్ళిద్దరూ మేజర్స్ కాబట్టి వాళ్ళు పెళ్లి చేసుకునే హక్కు ఉంది.
ఓకే.
కాకపోతే ఏంటంటే అఘోరి అని పేరు చెప్పి మన సాంప్రదాయానికి విరుద్ధంగా ప్రవర్తించారు అనే కారణం చేత మనం కొంత వాళ్ళని నిందించాల్సి వస్తుంది. ఎందుకంటే అఘోరి తత్వం వేరు, నాగసాధు తత్వం వేరు. ఆ పేరు చెప్పుకొని మిస్యూజ్ జరుగుతుంది. సనాతన ధర్మం అనేటువంటి దాన్ని అడ్డం పెట్టుకొని అఘోరి చాలా మందిని మోసం చేస్తుంది అనేటువంటి ఒక వాదన తెర ముందుకు వస్తా ఉంది.
ఇదే క్వశ్చన్ అఘోరికి వేస్తే అఘోరి అంటే అలియా శ్రీనివాస్. ఆ శ్రీనివాస్ ఏం చెప్తున్నాడంటే అఘోరీలు పెళ్లి చేసుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈవెన్ వర్షిణికి తనకంటే ముందు సాధన నేర్పించినటువంటి తన గురువు గారు కూడా పెళ్లి చేసుకుని ఇద్దరు పిల్లలు తండ్రి అని చెప్పి అఘోరి చెప్తా.
నాకు అఘోరి రెఫరెన్స్ పురాణాల్లో తెలిసిన మేరకు నాగసాధువులు అఘోరీలు పెళ్లిళ్ళు చేసుకోరు.
ఓకే.
వాళ్ళ కుటుంబాన్ని పూర్తిగా త్వరించేసి దేవునికి జీవితాన్ని అంకితం చేసి, శివునికి జీవితాన్ని అంకితం అంకితం చేసి బతుకుతారు వాళ్ళు. వాళ్ళు అసలు ఈ నాగరికతలోనే బతకరు. వాళ్ళు ఏదో ప్లేసు గుడిసె ఏదో అంటున్నారు, ఒక చోట కుటీర వేసుకు ఏర్పాటు చేసుకుని అక్కడ బతుకుతామని అంటున్నారు. ఇలా కాదు వాళ్ళు. వాళ్ళ జీవితం ఎలా ఉంటుందంటే శ్మశానాల్లో, కొండల్లో, గుట్టల్లో, అడవుల్లో, దేవాలయాలకి కాశీ, వారణాసి ఆ ప్రాంతాలు ఎక్కువగా ఉంటారు వాళ్ళు. ఆ ప్రాంతాల్లో బతుకుతూ ఉంటారు వాళ్ళు. అంతేకాని ఇప్పుడు నేను ఎప్పుడు అఘోరిని మానవ సమాజంలో చూసావు, ఈ అఘోరిని తప్ప సహజంగా ఎప్పుడన్నా ఒకసారి అనుకోకుండా ఓ
ఎవరిని చూడలేదు. అంటే కుంభమేళాల టైంలో వాళ్ళు వచ్చి అక్కడ గంగా నదిలో స్నానాలు చేసి మళ్ళీ తిరిగి వాళ్ళ ఆశ్రమాలకి వెళ్ళిపోవడం తప్ప.
అక్కడ లక్షలాది మంది కనపడతారు, తర్వాత వాళ్ళు ఎక్కడ ఉంటారో కూడా నీకు తెలియదు, వాళ్ళు కనపడరు నీకు.
అవును, వాస్తవం. అవును.
ఆ పరిస్థితిలో ఉన్నటువంటి అఘోరిని గతంలో చూసి, ఈ అఘోరి మాత్రం గత వన్ ఇయర్ కాలంగా మన సమాజంలో మన మధ్య తిరుగుతూ కొంత న్యూసెన్స్గా వ్యవహరిస్తున్న విషయం మనం చూస్తా ఉన్నాం. ఏదో జనంతో గొడవలు, పోలీసులతో గొడవలు, తర్వాత ఫస్ట్లోనేమో ఆత్మార్పణ అని పేరు చెప్పేసి కొంత అడావుడి చేసే ప్రయత్నం చేసింది, పెట్రోల్ పట్టుకొని కాళ్ళు తిరిగే ప్రయత్నం చేసింది.
అవును.
నేను ఆత్మహత్య చేసుకోబోతున్నా, నా జీవి ఆత్మహత్య చేసుకోబోతున్నా, నా జీవితాన్ని దేవుడికి అంకితం చేయబోతున్నా, శివుని దగ్గరికి వెళ్ళబోబోతున్నా అని చెప్పిన వ్యక్తి పెళ్ళెట్టు చేసుకున్నారు.
ఓకే. ఇప్పుడు ఈమె పెళ్లి పెళ్లి హ్మ్.
ఇప్పుడు నా బేసిక్ క్వశ్చన్ ఏంటంటే, ఆత్మార్పణం చేసుకోబోతున్నా, దేవుడికి జీవితాన్ని ఇచ్చేయబోతున్నా అని చెప్పేసి అఘోరి ఇప్పుడు పెళ్లి దాకా ఎందుకు వచ్చింది అంటే ఎక్కడో ఏదో మిస్ అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
తను పేరుకి సనాతన ధర్మాన్ని ఉపయోగించుకుంటూ, అఘోరి తత్వాన్ని ఉపయోగించుకుంటూ తన మనసులో ఇంకేమైనా ఉందా?
హ్మ్.
ఇప్పుడు తన మీద ఒక ఎఫ్ఐఆర్ నా దగ్గరకు వచ్చింది, ఎక్స్క్లూజివ్గా ఆ సమాచారాన్ని కూడా ఇంకో వీడియోలు ఇస్తా.
ఇక్కడ ఒక్క పెళ్లి కాదన్నా ఆల్రెడీ నిన్న ఒక మహిళ, బాధిత మహిళ మీడియా ముందుకొచ్చి తన గోడు వెళ్ళబోసుకోవడం అందరికీ తెలిసిన విషయమే. తన పేరు తన పేరు ఇవన్నీ బయటకి ఇంకా అఫీషియల్ గా వెల్లడించాల్సిన అవకాశం లేదు కాబట్టి మనం అవన్నీ చెప్పట్లేదు.
ఎస్, కరీంనగర్ మహిళ.
బట్ మరి తన విషయం ఏంటి? తను ఇంకా చట్టరీత్యా ఏ ఏ విధంగా ముందుకు వెళ్ళే అవకాశం ఉంది ఈ పెళ్లి విషయంలో?
నువ్వు చెప్పేది ఒకటి, నేను చెప్పేది ఇంకొకటి, అంటే ఇన్నున్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు చెప్పేదేమో కరీంనగర్ మహిళను మొదటి పెళ్లి జనవరి ఫస్ట్లో చేసుకుందని ఆ మహిళ బయటకు వచ్చి నిన్న మాట్లాడే ప్రయత్నం చేసింది.
అవును. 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 హ్మ్.
అది పక్కన పెట్టేస్తే నా దగ్గరికి ఇంకొక ఎఫ్ఐఆర్ వచ్చింది.
హ్మ్. ఓకే.
ఏంటంటే ఒక మహిళ దగ్గర పది లక్షలు తీసుకుంది అఘోరి, బ్లాక్మెయిల్ చేసే ప్రయత్నం చేసింది, ఆ మహిళను వేధించింది అనేటువంటిది ఆ అమ్మాయి కేసు నమోదు చేసింది హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో.
హ్మ్. హ్మ్.
అయితే ఆ పర్టికులర్ పాయింట్ కూడా నేను చెప్తాను తర్వాత, కానీ అంటే వాళ్ళ అనుమతి తీసుకుని చెప్పాలి కాబట్టి.
ఓకే. అంటే తను ఇప్పుడు అందరికీ అఫీషియల్‌గా తెలిసిందొకటి. నా దగ్గర ఉందొకటి. మీకు తెలిసిందొకటి. ఇలా ఎన్ని ఎన్నో ఒకట్లు కలిపితే ఇలా ఉందంటారు?
అదే ఇప్పటి వరకు బయటకు వచ్చినవి, బయటికి రానివి ఇంకా ఉన్నాయా అనేది డాట్ డాట్స్ కనెక్ట్ చేసుకోవాలి మరి చూడాలి.
ఆ! అయితే నిజంగా ఈ విషయంలో అప్రిషియేట్ చేయాల్సింది శివరుద్ర స్వామీజీని. తాను ఎంతో కృషి చేసి అసలు ఈ అఘోరి నిజంగానే ఈ అఘోరి ఇలా ఉందా? లేదంటే నిజమైన అఘోరి కాకుండా ఇలా ఆహ్, సమాజంలో తిరుగుతూ మోసం చేస్తూ మహిళల్ని వ- ఇలా అడిక్ట్ చేసుకుంటుందంటూ కొన్న శివరుద్ర స్వామి ఒక యాక్షన్ తీసుకోవడం జరిగింది.
అంటే
ఆయనే వెతుకుతూ తన మొదటి భార్యని బయటకు తీసుకురావడం జరిగింది వాస్తవంగా.
యాక్చువల్గా సాధువులుగా ఉన్నటువంటి వాళ్ళు హిందూ మతాన్ని అభిమానించి ఆరాధించి సనాతన ధర్మాన్ని పాటిస్తున్న వాళ్ళకి అఘోరి చేస్తున్న పట్ల పట్ల కొంత కోపం వచ్చే అవకాశం ఉంటుంది.
హ్మ్. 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 ఆయన మొదటి నుంచి వ్యతిరేకిస్తానే ఉన్నాడు ఈ అఘోరి విషయాన్ని.
ఎవరికైనా హిందూ మతాన్ని పాటించే వాళ్ళు, సనాతన ధర్మాన్ని ఫాలో అయ్యే వాళ్ళకి అఘోరి చేసే పనులు నచ్చవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాళ్ళు అఘోరిని ఒక స్థాయిలో చూసుకుంటారు.
హ్మ్.
అఘోరీలన్నా నాగసాధువులన్నా హిందూ సమాజానికి చాలా పెద్ద గౌరవం.
హ్మ్. హ్మ్.
సనాతన ధర్మాన్ని రెగ్యులర్గా పాటించే వాళ్ళకి, తమ జీవితంలో సనాతన ధర్మాన్ని అలవాటుగా మార్చుకున్న వాళ్ళకి ఈ అఘోరీలన్నా నాగసాధువులన్నా అమితమైనటువంటి గౌరవం.
హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళకి భిన్నంగా ఆ పేరు చెప్పుకొని ప్రవర్తిస్తుంది కదా, సహజంగానే వాళ్ళకి కోపం ఆగ్రహం వస్తుంది.
అన్నా నా ఇక్కడ మరొక అంశం ఏంటంటే నిన్నటి వరకు తను ఆహ్, అఘోరితో పెళ్లి అవ్వలేదు, అఫీషియల్ గా పెళ్ళైనట్టు ఎవరికీ తెలియదు, వాళ్ళు ప్రకటించడం తప్ప సాక్ష్యాలు ఏమి లేవు. కానీ ఈ రోజు పెళ్ళైనట్టు ఒక వీడియో మీడియాలో హల్చల్ చేస్తా ఉంది. మరి వాళ్ళ తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి? మరి రిటర్న్ తెచ్చుకునే అవకాశం కూడా లేదా? అమ్మాయిని తిరిగి ఫ్యామిలీలో మళ్ళీ కలుపుకునే అవకాశం ఉందా లేదా అసలు ఏంటన్న?
యాజ్ పర్ చట్ట ప్రకారం ఏంటంటే వర్షిని తన ఇష్ట ప్రకారం పోయా అని చెప్తుంది కాబట్టి తెచ్చుకునే అవకాశం లేదు.
ఉమ్. ఉమ్. ఓకే.
ఆ వర్షిని అంతటా వర్షిని వాళ్ళ ఇంటికి వస్తే తప్ప వాళ్ళు బలవంతాన్ని వర్షిని తీసుకురావడానికి అవకాశం లేదు, ఎందుకంటే తను మేజర్ కాబట్టి.
ఉమ్. ఉమ్. ఉమ్.
కాకపోతే తను పెళ్లి చేసుకోవడం తప్ప రైటా, we can justify.
ఉమ్. ఉమ్.
కాకపోతే మనం కేవలం అఘోరిని ప్రశ్నిస్తుంది ఏంటంటే, అసలు నీకేంటి పెళ్లి సంబంధం, నీకేంటి పెళ్లి, నువ్వు అఘోరి అని చెప్తూ అసలు నువ్వు వర్షిని ఇంటికి వెళ్ళి ఏం చేసావు?
ఉమ్. ఉమ్. అది ఈ ఓకే. ఉమ్.
వర్షిని వాళ్ళ బ్రదర్ చెప్తుందంటే నా మీద పడి చికాకు చేసింది అని చెప్పేసి.
అవును అవును.
దాన్ని అఘోరి అడిగితే ఏం చెప్తుంది? ట్రెండింగ్లో ఉన్నావు కదా వీడియో చేయమంటే అలా చేశానని చెప్పేసి.
ఇక్కడ ఒక మరొక సంచలనం.
అసలు కాదు, అఘోరికి పాపులారిటీ ఏంది, అఘోరికి ట్రెండింగ్ ఏంది, అఘోరి అఘోరికి యూట్యూబ్ ఏంది, అఘోరికి పాపులారిటీ ఏంది, అఘోరికి డబ్బులు ఏంటి, అఘోరికి కార్ ఏంటి, అఘోరికి పెట్రోల్ ఏంటి, అఘోరికి డబ్బులు గొడవ కుటీర పరిశ్రమ ఏంటి? అసలు అఘోరికి
ఇక్కడ అఘోరి విషయంలో మనకి తెలిసి వర్షిణిని పెళ్లి చేసుకుంది. అంతకుముందు జనవరి ఒకటిన ఇంకొక కరీంనగర్ చెందిన ఒక అడ్వకేట్ మహిళ పెళ్లి చేసుకుంది. ఆ రెండు విషయాలే కాకుండా వర్షిణి చెప్పిన విషయం మరొక సంచలనం ఏంటంటే విష్ణు అనే వ్యక్తికి కూడా పసుపు తాళి కట్టిందని చెప్పేసి అఘోరి వర్షిణి ప్రకటించడం జరిగింది మొన్న.
ఎస్ ఎస్ అవును. ఇప్పుడు విషయం ఏంటంటే ఇదే మీద పడి అంటే తాళి కట్టింది మనం చూడలేదు, కానీ మీద పడ్డ వీడియో వచ్చింది బయటికి.
అవును
అది ఏంటని అడిగితే ఏమంటది, ట్రెండింగ్లో ఉన్నాను కాబట్టి అలా అడిగితే చేశానంటది. ట్రెండింగ్లో ఉంటుంది అసలు అఘోరి సనాతన ధర్మాన్ని ఫాలో అయ్యే వ్యక్తి ఈ ట్రెండింగ్లతోటి ఈ సోషల్ మీడియా ప్రమోషన్తో తనకేంటి సంబంధం?
అవును
తనకేంటి సంబంధం అంటే తను రియాలిటీలో లేదు, తను సనాతన ధర్మ పాఠనలో అంటే సాధనలో లేదు, తన అఘోరి దీక్షలో లేదు, తన నాగసాధు దీక్షలో లేదు. నాగసాధు దీక్ష చెప్పుకొని అఘోరి దీక్ష చెప్పుకొని జనాన్ని బురిడి కొట్టిస్తుంది అని ఇక్కడే అనుమానం వస్తూ ఉంది చాలా క్లియర్గా.
రైట్
కాబట్టి ఖచ్చితంగా హిందువుల మనోభావాలని కించపరిచినటువంటి అఘోరి మీద చట్టరీత్యా చర్యలు తీసుకుంటారా లేదా పోలీసులు ఆలోచించుకోవాలి.
రైట్
ఎందుకంటే తెలుగు రాష్ట్రాల్లో చాలా అడవుడు చేసింది. తెలంగాణలో పోలీసులు పట్టకపోయి మహారాష్ట్రలో వదిలేయటం, లేదా కర్ణాటకలో వదిలేయటం, తర్వాత ఆంధ్రప్రదేశ్కి రావటం, ఆంధ్రప్రదేశ్లో పోలీసులు పట్టకపోయి చెన్నైలో వదిలేయటం, లేదు మళ్ళీ బెంగళూరులో వదిలేయటం, కర్ణాటకలో వదిలేయటం, ఇవన్నీ ఏ రాష్ట్రంలో పోలీసులు ఆ రాష్ట్రంలో అరెస్ట్ చేసి వేరే రాష్ట్రాల్లో వదిలేయటం గతంలో మనం చూసాం.
రైట్
టెంపుల్ దగ్గరికి వెళ్ళి శ్రీశైలం టెంపుల్ దగ్గరికి, లేదు చిత్తూరు జిల్లాలో ఉన్న టెంపుల్ దగ్గరికి వెళ్ళేసి నేను ఎలా ఉన్నానో అలా వెళ్తాను. అంటే ప్రతి ఆలయానికి ప్రతి ఆలయానికి కొన్ని సాంప్రదాయాలు ఉంటాయి, కొన్ని పద్ధతులు ఉంటాయి.
దిగంబరంగా వెళ్తానని చెప్పు.
ఆ పద్ధతుల ప్రకారమే దైవ దర్శనం చేసుకోవాలి. ఇప్పుడు విదేశీ వనితలైనా సరే మనకాడికి వచ్చినప్పుడు వాళ్ళ పద్ధతులు కాకుండా మన పద్ధతిలోనే దర్శనం చేసుకోవాలి.
ఓకే.
నిన్న అన్నా లెజినోవా గారు వచ్చారు, పవన్ కళ్యాణ్ గారు సతీమణి, డిప్యూటీ సీఎం గారి సతీమణి. మన పద్ధతుల్లో దేవుడి దర్శనం చేసుకున్నారా లేదా?
అవును.
మన పద్ధతిలో ఉండాలి. కానీ ఆ పద్ధతులకు భిన్నంగా దేవుడి దర్శనం చేసుకుంటానంటే అది అధికారులు ఒప్పుకోలేదు, వాళ్ళతో పెద్ద గొడవ, పోలీసులతో పెద్ద గొడవ.
రైట్ రైట్ చూద్దాం చూద్దాం.
కాబట్టి హిందూ సాంప్రదాయాన్ని కించపరుస్తున్నటువంటి చట్ట ప్రకారం తనకి పెళ్లి చేసుకునే హక్కు ఉంది, చట్ట ప్రకారం తనకి ప్రేమించే హక్కు ఉంది, చట్ట ప్రకారం తనకున్న హక్కుల్ని శ్రీనివాసుకున్న హక్కుల్ని మనం ఏం ప్రశ్నించట్లేదు.
Correct.
కానీ అఘోరీ పేరు చెప్తూ సనాతన ధర్మం పేరు చెప్తూ ఇక్కడ ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తుంది అనే కారణం చేత మమ్మల్ని మోసం చేస్తుందని ఒకరిద్దరు అమ్మాయిలు బయటకు వచ్చి చెప్తున్నారు. కాబట్టి ఖచ్చితమైనటువంటి ఎంక్వైరీ ఈ అఘోరీ మీద జరగాలి. గత వన్ ఇయర్ కాలంగా తెలుగు రాష్ట్రాల్లో ఒక న్యూసెన్స్గా ఈ అఘోరీ ఉంది అనేటువంటిది మనం చూస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా ఈ న్యూసెన్స్కి ఫుల్ స్టాప్ ఎప్పుడు పడుతుందో చూడాలి.
Right, thank you.